J R news Telugu. ఈరోజు నరసరావుపేటలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ముస్లిం సోదరులకి సంక్షేమ పథకాలన్నీ అందించడం అనేది టీడీపీతోనే సాధ్యమని నరసరావుపేట టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. నరసరావుపేట పట్టణంలో రావిపాడు రోడ్డులోని రావెల జ్ఞానేశ్వరరావు ఫంక్షన్ హాల్లో జరిగిన ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఇమాం మౌజన్లు ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ ఈ ప్రాంతానికి ఎవరైతే మంచి చేస్తారో వారికి మాత్రమే బలం చేకూరుస్తామని ముస్లిం మత పెద్దలు ముందుకు రావడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేశారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ముస్లిం సోదరులకు ఎంతో లబ్ధి చేకూర్చిందని తెలియజేశారు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ముస్లిం సోదరులకి బడ్జెట్లో ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయల నుంచి పదిహేను వందల కోట్ల నిధుల్ని కేటాయిస్తామన్నారు. పేద ముస్లింలకి ఐదు లక్షల వడ్డీ ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు అందించడంతో పాటు దుల్హన్ పథకం ద్వారా ఎటువంటి షరతులు లేకుండా లక్ష రూపాయలు అందిస్తామని పేర్కొన్నారు. ముస్లిం యువతకి విద్యా ఉద్యోగాల్లో నాలుగు శాతం రిజర్వేషన్ ఏదైతే సుప్రీంకోర్టు పరిధిలో ఉందో దాని పట్ల కట్టుబడి ఉంటూ దానిని ముందుకు తీసుకువెళ్తామని అన్నారు. అర్హులైన ఇమాం మౌజన్లను అందరికీ గౌరవ వందనం అర్హులైన ఇమాం మౌజన్లందరికీ గౌరవ వేతనం అందజేస్తామని తెలియజేశారు. విదేశీ విద్యా పథకాన్ని కొనసాగిస్తామన్నారు. ఒక్కో షాదీఖానా నిర్మాణానికి పది లక్షల రూపాయలు కేటాయించి మొత్తం యాభై షాదీఖానాల్ని నిర్మిస్తామని వెల్లడించారు. మసీదుల పునర్నిర్మాణానికి అవసరమైన నిధుల్ని కేటాయిస్తామన్నారు. ప్రతి రంజాన్కి ముస్లిం సోదరులకి తోఫా అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఇమాం మౌజన్లు పాల్గొన్నారు.
మమ్మల్ని ఆశీర్వదించారు. వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రంజాన్ మాసంలో చాలామందిని కలవటం జరిగింది, కొంతమందిని కలవలేకపోయాం. అందరూ కూడా ఈరోజు వచ్చి మంచి మనిషికి ఈ ప్రాంతానికి ఏదైతే మంచి జరుగుతుందో, ఎవరైతే మంచి చేస్తారో, ఎవరైతే ఈ ప్రాంతంలో ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా ముందుకు తీసుకువెళ్తారో, అలాగే ప్రాంత ప్రజలకి ఎవరైతే అందుబాటులో ఉంటారో వారికి మేము బలం చేకూరుస్తాము అని చెప్పి ఈరోజు ముస్లిం పెద్దలందరూ కూడా రావటం జరిగింది. అలాగే వాళ్ళు ప్రే ప్రేయర్ కూడా, దువా కూడా చేయటం జరిగింది. రెండింటికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
వారు చెప్పేది కూడా రోజు మసీదులో కూడా రోజు చెప్పేది కూడా ఒకటే, సన్మార్ సన్మార్గంలో నడవమని, మంచి మార్గంలో నడవమని నడవమని ఏదైతే ఎదురువారిని ఇబ్బంది పెట్టకుండా, ఎదురువారిని మోసం చేయకుండా, ఎదురువారికి ఎటువంటి ఆటంకాలు కలిగి కలిగకుండా మంచి మార్గంలో సన్మార్గంలో నడవమని రోజు వారు దువాలో అయినా చెప్పేది, రోజు వాళ్ళ మసీదులో అయినా చెప్పేది. అదే ఈరోజు కూడా నాకు చెప్పడానికి వచ్చారు, మంచి మార్గంలో నడు, మంచి మా మంచిగా చెయ్యి, నీకు అవకాశం వచ్చింది అని చెప్పి. వారందరికీ కూడా ఇంత టైం స్పెండ్ చేసి, ఇంత టైము అంతా కూడా ఇంత డిస్టెన్స్ ఇంత ట్రావెల్ చేసి వచ్చి, దూరం ట్రావెల్ చేసి వచ్చి ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ముస్లిం సోదర సోదరులు అందరికీ కూడా చెప్పేది ఒకటే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే ముస్లిం ముస్లిం ముస్లింలో అన్ని అందరినీ కూడా ఏ విధంగా అయితే దుల్హన్ పథకం వల్ల అయితే కానీ, ఇమాములకి మోజాములకి ఇచ్చిన వేతనాలు అయితే కానీ, మసీదులకి బాగు చేసుకోవడానికి ఇచ్చిన ఫండ్స్తో అయితే కానీ, కొత్త కొత్త ఈద్ ఈద్గాలు కట్టేదానికి ఇచ్చిన ఇచ్చిన దాంట్లో అయితే ఏమి, ఇవన్నీ కూడా ఏ విధంగా అయితే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేశారో దానికంటే కూడా బాగా వచ్చే ఐదు సంవత్సరాలు చేయటానికి కట్టుబడి ఉన్నాం. దీంతో పాటుగా ముఖ్యంగా ఇస్లామిక్ బ్యాంక్, దీని గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. మేము చాలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాం, మాకు అత్యధికంగా ఇబ్బంది పడుతూ ఉందంటే ఇస్లామిక్ బ్యాంక్ దగ్గర ఏదైతే వడ్డీకి తీసుకొచ్చుకుంటామో బయట డబ్బులు, దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని ఎదుర్కోవడానికి ముస్లిం సోదరులు అటువంటి ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఇస్లామిక్ బ్యాంక్ కూడా తెచ్చేదానికి తెలుగుదేశం పార్టీ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా అది కాన్సన్ట్రేట్ చేయబోతూ ఉన్నారు. ఇదో వీటి వీటితో పాటుగా ఏదైతే విదేశీ విద్యా దీవెన, ఇదో మొన్నటిదాకా చాలా కట్స్ చేశారు, చాలా తక్కువ మందికే వచ్చినాయి, చాలా కండిషన్స్ పెట్టి అలా కాకుండా కొద్దిగా లిబరల్గా ఏమని అడుగుతా ఉన్నారు. ఆ లిబరల్గా చేసేదానికే తెలుగుదేశం పార్టీ కట్ కట్టుబడి ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఏదైతే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉందో, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉందో అది కోర్టు పరిధిలో ఉంది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా అది కోర్టులో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ దాని కోర్టులో ఉన్నదాన్ని ముస్లింలకి అనుకూలంగా రావడానికి అన్ని విధాలుగా కూడా ప్రయత్నించడం జరిగింది. కోర్టులో వాదనలు అన్నింటిలో కూడా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అటువైపు నుంచొని ఉంది, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వైపు నుంచొని ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా విజయం సాధించిన తర్వాత కూడా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిమ్స్కి ఉండేదానికే, కోర్టులో తీసుకొచ్చేదానికే, పాజిటివ్గా తీసుకొచ్చేదానికే తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. వీటన్నిటితో పాటుగా దుల్హన్ పథకం గురించి చాలామంది చెప్తా ఉన్నారు, చాలా కండిషన్స్ పెట్టారు, చాలా తక్కువ మందికి వస్తూ ఉందని చెప్పి. అది లక్ష రూపాయల దాకా ఇప్పుడు దుల్హన్ పథకం పెంచడమే కాకుండా పెట్టిన కండిషన్స్ దాదాపుగా చాలా మటుకు తగ్గించి కొద్ది వెసులుబాటు కల్పించి ఎక్కువ మందికి వచ్చే విధంగా చేసేదానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. దీంతో పాటుగా చాలామంది వచ్చి అడుగుతా ఉంది నన్ను, ఏ గ్రామానికి వెళ్ళినా కొద్దిగా ముస్లిమ్స్ ఎక్కువ ఉన్న దగ్గర షాదీ ఖానాల గురించి ఎక్కువ అడుగుతా ఉన్నారు, మాకు షాదీ ఖానాలు కావాలని. నా నా పరంగా ఏదైతే ఎంపీ ల్యాడ్స్ ఉంటాయో దాని దాని వైపు నుంచి అటువైపు ఎంపీ ల్యాడ్స్ వైపు నుంచి వచ్చే ఐదు సంవత్సరాల యాభై షాదీఖానాలు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మా మీడియా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. వీటన్నిటితో పాటుగా నర్సరావుపేటకు సంబంధించి అసెంబ్లీకి సంబంధించి హాస్టల్స్, ముస్లిమ్స్కి సంబంధించిన హాస్టల్స్ అవి అవి సగంలో వచ్చి ఆగిపోయి ఉన్నాయి. డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ముస్లిమ్స్కి సంబంధించినవి ఏదైతే కేంద్ర నిధులు వచ్చినాయి అన్నీ కూడా సగంలో ఆగిపోయినాయి. అవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి పత్రికా పత్రికా ముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ముస్లిం పెద్దలందరికీ కూడా వచ్చి ఇక్కడ దువా చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.